మా కాలనీలో ఇల్లు కట్టుకున్నందుకు మీ ఇంటిలో వస్తున్న కిరాయిలో సగం మాకు ఇవ్వాలి. ఇల్లు కట్టినప్పుడే ఒక లక్ష రూపాయలు వసూలు చేసిన ఒక లీడర్, మేము ఎంత కష్టపడ్డా ఎన్ని జాబులు చేసినా ఇల్లు కట్టలేదు, కానీ మీరు రెండు ఫ్లోర్లు ఇల్లు కట్టడానికి మీకు ఎక్కడ నుండి డబ్బులు వస్తున్నాయి? కాబట్టి మాకు నెల నెల మామూలు ఇవ్వాల్సిందే, లేకుంటే దాడులు చేస్తాం. రాజలింగ కాలనీ ఫేజ్ టూ అంతా ఒకటి, ఈ దళిత కుటుంబం ఒకటి. దీనంతటికీ కారణం వీరు ఆంధ్రవారు కావడం, వీరు వెనకాల ఎవరు లేకపోవడమే. రాష్ట్ర రాజధాని హైదరాబాద్ కు అతి సమీపంలో ఉన్న Rachakonda commissionerate Metpally police station పరిధిలో బోడుప్పల్ కార్పొరేషన్ పదిహేనవ డివిజన్ రాజలింగ కాలనీ ఫేజ్ టూ లో నివసిస్తున్న ఒక వృద్ధ దళిత కన్వర్టెడ్ క్రిస్టియన్స్ కుటుంబాన్ని టార్గెట్ చేసి టార్చర్ పెడుతున్న స్థానిక చోటామోటా లీడర్లు. వివరాలకి వెళ్తే మండి పద్మ యాభై ఐదు సంవత్సరాలు, భర్త రమణయ్య అరవై సంవత్సరాలు, వృద్ధ దంపతులు మేస్త్రి కూలి పని చేసుకొని రూపాయి రూపాయి కూడబెట్టుకొని రెండు వేల పదిహేడులో సంవత్సరంలో నూట డెబ్బై ఏడు గజాల పర్మిషన్ తో కూడిన ఇల్లు కొనుగోలు చేసి అప్పుడు నీవు వచ్చిన డబ్బులతో రెండు వేల ఇరవై ఇరవై ఒకటి సంవత్సరంలో పైన ఫ్లోరు ఆ పైన రేకుల రూమ్స్ వేసుకొని నివాసం ఉంటున్నారు. వీరికి ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు. పెద్ద కుమార్తె మీనా ఇటీవల పురుడు పోసుకొని ఇంటికి వచ్చింది. కుమారుడు సంతోష్ ఇరవై నాలుగు సంవత్సరాలు అదే ఇంట్లో నివాసం ఉంటున్నారు. ఇల్లు కట్టుకుంటున్న సమయంలో మా కాలనీలో ఇల్లు కట్టుకున్నందుకు గాను ఉంటున్నందుకు గాను మాకు డబ్బులు లేదా లంచం ఇవ్వాల్సిందేనని ముఖం జారీ చేసిన ఒక చోటా మోటా లీడర్ వెనుక ముందు ఎవరు లేక ఏం చెయ్యాలో దిక్కుతోచని స్థితిలో ఒక్కసారి యాభై వేలు, ఒక్కసారి ఇరవై వేలు, ఒక్కసారి పదిహేను వేలు, ఒక్కసారి పదిహేను వేలు, మొత్తం సుమారుగా ఒక్క లక్ష రూపాయలు ఆ వృద్ధ దంపతులు ఆ లీడర్ కి అప్పచెప్పింది. అయినా కానీ వదిలిపెట్టకుండా ఆ ఖాళీ గల్లీలో ఉన్నటువంటి చోటామోటా లీడర్లు అందరూ ఏకమై, మహిళలు పురుషులు అందరూ ఏకమై ఆ కుటుంబాన్ని టార్చర్ పెట్టడం మొదలైంది. ఈ టార్చర్ వెనకాల అసలు విషయం ఏమిటంటే వాళ్ళకి వస్తున్నటువంటి కిరాయిలు సగభాగం ఇవ్వాలని, అదేవిధంగా మేము ఎంత కష్టపడి ఎన్ని ఉద్యోగాలు బిజినెస్లు చేసినా మాకు ఇల్లు అంతస్తులు లేవని, మీకు ఎలా వస్తున్నాయని వాళ్ళని టార్చర్ చేసుకుంటూ మీకు వస్తున్న కిరాయిలో సగభాగం మాకు ఇవ్వాలని హుకుం జారీ చేశారు. కానీ ఈ కుటుంబ సభ్యులు మాత్రం ఇవ్వలేదు. దానికి ఆగ్రహించిన ఆ ఖాళీ గల్లీలో కొంతమంది ద్వేషం పెంచుకొని చిన్న చితకా విషయాలలో వాళ్ళను బూతులు తిడుతూ దాడులు చేస్తూ వాళ్ళని వాళ్ళ కుటుంబ సభ్యులను బ్లేమ్ చేయడం ప్రారంభించారు. వృద్ధ దంపతులపై దాడి చేసిన వారు పేర్లు పర్తప్ లోకేష్, ఎస్టీ దేవేందర్, సంతోష్, జోసెఫ్, అక్బర్, ఎల్లమ్మ, భారతి, లక్ష్మి తదితరులు మొదలైన వారు అందరూ దాడి చేయడం జరుగుతున్నది.
మా కాలనీలో ఇల్లు కట్టుకున్నందుకు మీ ఇంటిలో వస్తున్న కిరాయిలో సగం మాకు ఇవ్వాలి. ఇల్లు కట్టినప్పుడే ఒక లక్ష రూపాయలు వసూలు చేసిన ఒక లీడర్, మేము ఎంత కష్టపడ్డా ఎన్ని జాబులు చేసినా ఇల్లు కట్టలేదు, కానీ మీరు రెండు ఫ్లోర్లు ఇల్లు కట్టడానికి మీకు ఎక్కడ నుండి డబ్బులు వస్తున్నాయి? కాబట్టి మాకు నెల నెల మామూలు ఇవ్వాల్సిందే, లేకుంటే దాడులు చేస్తాం. రాజలింగ కాలనీ ఫేజ్ టూ అంతా ఒకటి, ఈ దళిత కుటుంబం ఒకటి. దీనంతటికీ కారణం వీరు ఆంధ్రవారు కావడం, వీరు వెనకాల ఎవరు లేకపోవడమే. రాష్ట్ర రాజధాని హైదరాబాద్ కు అతి సమీపంలో ఉన్న Rachakonda commissionerate Metpally police station పరిధిలో బోడుప్పల్ కార్పొరేషన్ పదిహేనవ డివిజన్ రాజలింగ కాలనీ ఫేజ్ టూ లో నివసిస్తున్న ఒక వృద్ధ దళిత కన్వర్టెడ్ క్రిస్టియన్స్ కుటుంబాన్ని టార్గెట్ చేసి టార్చర్ పెడుతున్న స్థానిక చోటామోటా లీడర్లు. వివరాలకి వెళ్తే మండి పద్మ యాభై ఐదు సంవత్సరాలు, భర్త రమణయ్య అరవై సంవత్సరాలు, వృద్ధ దంపతులు మేస్త్రి కూలి పని చేసుకొని రూపాయి రూపాయి కూడబెట్టుకొని రెండు వేల పదిహేడులో సంవత్సరంలో నూట డెబ్బై ఏడు గజాల పర్మిషన్ తో కూడిన ఇల్లు కొనుగోలు చేసి అప్పుడు నీవు వచ్చిన డబ్బులతో రెండు వేల ఇరవై ఇరవై ఒకటి సంవత్సరంలో పైన ఫ్లోరు ఆ పైన రేకుల రూమ్స్ వేసుకొని నివాసం ఉంటున్నారు. వీరికి ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు. పెద్ద కుమార్తె మీనా ఇటీవల పురుడు పోసుకొని ఇంటికి వచ్చింది. కుమారుడు సంతోష్ ఇరవై నాలుగు సంవత్సరాలు అదే ఇంట్లో నివాసం ఉంటున్నారు. ఇల్లు కట్టుకుంటున్న సమయంలో మా కాలనీలో ఇల్లు కట్టుకున్నందుకు గాను ఉంటున్నందుకు గాను మాకు డబ్బులు లేదా లంచం ఇవ్వాల్సిందేనని ముఖం జారీ చేసిన ఒక చోటా మోటా లీడర్ వెనుక ముందు ఎవరు లేక ఏం చెయ్యాలో దిక్కుతోచని స్థితిలో ఒక్కసారి యాభై వేలు, ఒక్కసారి ఇరవై వేలు, ఒక్కసారి పదిహేను వేలు, ఒక్కసారి పదిహేను వేలు, మొత్తం సుమారుగా ఒక్క లక్ష రూపాయలు ఆ వృద్ధ దంపతులు ఆ లీడర్ కి అప్పచెప్పింది. అయినా కానీ వదిలిపెట్టకుండా ఆ ఖాళీ గల్లీలో ఉన్నటువంటి చోటామోటా లీడర్లు అందరూ ఏకమై, మహిళలు పురుషులు అందరూ ఏకమై ఆ కుటుంబాన్ని టార్చర్ పెట్టడం మొదలైంది. ఈ టార్చర్ వెనకాల అసలు విషయం ఏమిటంటే వాళ్ళకి వస్తున్నటువంటి కిరాయిలు సగభాగం ఇవ్వాలని, అదేవిధంగా మేము ఎంత కష్టపడి ఎన్ని ఉద్యోగాలు బిజినెస్లు చేసినా మాకు ఇల్లు అంతస్తులు లేవని, మీకు ఎలా వస్తున్నాయని వాళ్ళని టార్చర్ చేసుకుంటూ మీకు వస్తున్న కిరాయిలో సగభాగం మాకు ఇవ్వాలని హుకుం జారీ చేశారు. కానీ ఈ కుటుంబ సభ్యులు మాత్రం ఇవ్వలేదు. దానికి ఆగ్రహించిన ఆ ఖాళీ గల్లీలో కొంతమంది ద్వేషం పెంచుకొని చిన్న చితక విషయాలలో వాళ్ళను బూతులు తిడుతూ దాడులు చేస్తూ వాళ్ళని వాళ్ళ కుటుంబ సభ్యులను బ్లేమ్ చేయడం ప్రారంభించారు. వృద్ధ దంపతులపై దాడి చేసిన వారు పేర్లు పర్తం లోకేష్, ఎస్టీ దేవేందర్, సంతోష్, జోసెఫ్, అక్బర్, ఎల్లమ్మ, భారతి, లక్ష్మి తదితరులు మొదలైన వారు అందరూ దాడి చేయడం జరుగుతున్నది.